వంట నుంచి తప్పించుకున్నారు. ఇక మిగిలిన పాయింట్లు చెప్పడానికి రాము వచ్చాడు. సంజన గారు మీరు వంట చేసేటప్పుడు నీట్గా లేరని, నాలుగు రోజులుగా ఒకటే టీషర్ట్ వేసుకొని ఉన్నారని చెప్పారు. ఆ తర్వాత మీరు చీఫ్ కుక్ కాబట్టి మాకు టీ కావాలని తనుజ మిమ్మల్ని అడిగారు. కానీ మీరు చేయనని చెప్పారు. నాకు సంబంధం లేదన్నారు. మీరు మీ బాధ్యత నిర్వర్తించలేదు అని రాము అన్నాడు. దీనికి నా వేలు బాగోలేకపోయినా మీకు ఆరోగ్యకరమైన ఫుడ్ పెట్టాలనుకున్న వాడిని. నా బట్టల గురించి నాకు తెలుదా? హుడీ కూడా తల మీద ఎందుకు వేసుకున్నానంటే నా హెయిర్ కూడా పడకుండా ఉంటుందని. అంత జాగ్రత్తగా నేను వండి పెట్టాను. మీకు నాతో నిజంగా అంత ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ మనిషి స్టేజ్ మీద ఆ పాయింట్ ఎత్తకుండా ముందే చెప్తే సరిపోయేది కదా. అప్పుడు చెప్పకుండా తర్వాత చెప్తారు. ముందు ఓట మల్లయ్య తర్వాత బోడి మల్లయ్య అన్నట్లుగా ఉంది. వెనక నుంచి పొడుస్తారు, ముందు నుంచి ధైర్యంగా మాట్లాడండి అంటూ హరీష్ ఫైర్ అయ్యాడు.